సింధు చుపా చుప్స్. నిన్ను చుపా చుప్స్. మమ్మీ, మమ్మీ. నువ్వు ఇంకా ఒకసారి నువ్వు అలా చేస్తావా? పద.
ఏం కొట్టాలా? ఎందుకు?
నీకు కావాల్సిన జెమ్స్ అవన్నీ కొన్నాము. వద్దు. ఎందుకని? మరి ఐస్ క్రీమ్ ఇవన్నీ కొందాం, ఓకేనా? వద్దు. నీ పొట్టిదానా, ఎందుకు? ఎందుకు? అబ్బో బాయ్, ఎందుకు ఎందుకు కనకూడదు?
వదిలినాను.
ఏమో. నీ పొట్టిదానా, షాప్కి వెళ్దాము. వద్దు. కొట్టే నాకు కొట్లకి పడతావు నువ్వే. లోపలికి. ఇదేంటి అమ్మా? దేవుడా, నిన్ను తన్ను షాప్కి పద. వద్దు. కొడతా. కట్టను అట్లా.
దగ్గరికి రా.
షాప్కి వెళ్దాము. వద్దు. అన్ని కొనుక్కుందాము. కొనుక్కురాకూడదు. ఇదేం ఐడియా సింధు? ఇదొక మెడలో చైన్ ఒకటి. నీ పొట్టి సింధు, నీకు కావాల్సిన జెమ్స్ కూడా కొందాం, ఓకేనా? మమ్మీ, సింధుకు ఒక దండం పెట్టాలి మమ్మీ.
వెళ్ళవా షాప్కి సింధు? పడిపోతావే అప్పడం.